హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న ఒకరోజు ఒక ఆమె తమ పిల్లలిద్దరినీ పనికి పంపిస్తుంది అనమాట. అంటే పిల్లలు 15 ఏళ్ల పిల్లలు ఉంటారు. 15 ఏళ్ళు ఒకళ్ళకంట, 18 ఏళ్ళు ఒకళ్ళకంట పనికి పంపిస్తుంది అనమాట. నేను అన్నాను, ఎందుకమ్మా పిల్లల్ని అలా పనికి పంపిస్తావు, చక్కగా బడికి పంపిస్తే స్కూల్కి వెళ్తే చదువుకుంటారు కదా అన్నాను. అప్పుడు ఆమె ఏమందంటే, అందరూ చదువుకున్న వాళ్ళంతా ఉద్యోగాలు చేస్తున్నారు, మా పిల్లలు చేయటానికి ఈరోజు చక్కగా వెళ్తున్నారు, పనికి వెళ్తున్నారు, రోజుకి 300 400 తీసుకొస్తున్నారు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయా మా పిల్లలకి రావటానికి అంది. నేను అన్నాను, కేవలం ఆమెకే కాదు, ఇంకా అలాంటి తల్లులు తండ్రులు ఎంతమంది ఉన్నారో తమ పిల్లల్ని స్కూలుకు పంపించకుండా పనికి పంపించే వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియకుండా, నాకు ఈమె తెలిసింది, ఇంకా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, చదువు అనేది కేవలం ఉద్యోగం కోసం కాదు. చదువు అనేది మనిషికి సంస్కారం నేర్పిస్తుంది. చిన్నతనం నుంచే పిల్లలకి సంస్కారం నేర్పిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా ధైర్యాన్ని ఇస్తుంది. చదువు ధైర్యాన్ని ఇస్తుంది ముందు మనిషికి. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా ఏ భాష అయినా చక్కగా చదువుకుంటే ధైర్యంగా మాట్లాడగలుగుతారనమాట. అదే చదువు లేకుండా ఉంటే ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా అర్థం కాదనమాట. ఈరోజు మీరు పనికి పంపిస్తే 300 400 తీసుకురావచ్చు. తర్వాత వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే చదువు చాలా చాలా అవసరం. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని కోరుకునే తల్లిదండ్రులు మీ పిల్లలకు మంచి చదువును అందించండి. ఈరోజు మీరు 200-300 తీసుకొస్తే హ్యాపీగానే ఉంటుంది. తర్వాత వాళ్ళ భవిష్యత్తు అంధకారంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చదువు లేని వాడు వింత పశువు అన్నారు పెద్దలు. చదువు ఎంత ముఖ్యమో ఇప్పుడు పిల్లలకు వాళ్ళకి అర్థం కాదు. పెద్దయినాక వాళ్ళే బాధపడతారు, అయ్యో మా తల్లిదండ్రి మిమ్మల్నే అనుకుంటారు, మా తల్లిదండ్రి మమ్మల్ని చదివించలేదే అని. ఎవరి దాకా ఎందుకు, ఉదాహరణకి నేనే ఉన్నాను, యూట్యూబ్ ఛానల్ పెట్టాను. కామెంట్స్ చిన్న చిన్న ఇంగ్లీష్ కామెంట్లు అయితే ఓకే పర్లేదు చదువుతున్నాను. కానీ పెద్ద పెద్దగా ఎవరైనా కామెంట్స్ ఇంగ్లీష్లో పెట్టారంటే వాళ్ళు మంచి కామెంట్ పెట్టారో బ్యాడ్ కామెంట్ పెట్టారో కూడా అర్థం కాకుండా అలా చూస్తూ ఉంటాను అనమాట. లేదంటే ఎవరినైనా అడుగుతాను తెలిసిన వాళ్ళని, ఏం కామెంట్ పెట్టారు వాళ్ళు, మంచి కామెంట్ అయినా అని అడుగుతాను అనమాట. అదే నేను చిన్నతనంలో చక్కగా చదువుకొని ఉండడితే నాకు ఈ ఇబ్బంది ఉండేది కాదు కదా. చక్కగా ధైర్యంగా నేను కూడా వాళ్ళు పెట్టే కామెంట్స్ చదువుకొని అర్థం చేసుకోగలిగేదాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరికి చదువు ముఖ్యం. గవర్నమెంట్ స్కూళ్ళు చక్కగా చెప్తున్నారు పిల్లలకి, ఎంతో టీచర్స్ అందరూ మాస్టర్లు కానీ టీచర్లు కానీ చక్కగా పిల్లల్ని ఎంతో మంచిగా చదువులు చెప్తున్నారు. మీరు పెద్ద మంచి మంచి స్కూళ్ళల్లో చదివించాల్సిన పని లేదు. గవర్నమెంట్ స్కూళ్ళు మనకు అందుబాటులో ఉన్నాయి, చక్కగా చదువు చెప్తారు వాళ్ళు. అక్కడ చేర్పించండి మీ పిల్లల్ని. ఈరోజు కొంచెం కష్టంగా ఉన్నా కూడా ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి. దయచేసి వాళ్ళకి మీరు ఆస్తులు ఇచ్చినా ఇవ్వకుండా మంచి చదువులు అందించారంటే అవే వాళ్ళకి గొప్ప ఆస్తులు. నేను ఆమె అన్న మాటకి నేను వీడియో చేయాలని నేను ఈరోజు నిర్ణయించుకొని వీడియో చేస్తున్నాను. అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, చదువుకున్న వాళ్ళందరికీ వచ్చినాయి, మా పిల్లలకి రావడానికి చదువుకున్న వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు రావాలని ఏమీ లేదండి. తెలివితేటలే పెట్టుబడిగా పెట్టి చక్కగా ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు. వ్యాపారం ఏంటి ఏదైనా చక్కగా పని చేసుకోవచ్చు అన్నమాట. చదువు ఉండాలే కానీ ఎక్కడైనా బతకగలరు, గొప్పగా బతకగలరు. కాబట్టి మీ పిల్లలకి మీరు ఇచ్చే ఆస్తులు ఏమైనా ఉన్నా లేకున్నా చదువు మటుకి ఖచ్చితంగా చదువు అందించండి. అప్పుడు మీ పిల్లలు ఇప్పుడు మీ వాళ్ళకి తెలియపోయినా ముందు ముందు ఆ చదువు వీళ్ళు తెలుసుకుంటారు. ఎంతో హ్యాపీగా నలుగురిలో ధైర్యంగా బతకగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా బడికి పంపించండి.